Hi friends, welcome to Tanneru Raju YouTube channel. ఈరోజు అయితే మనం శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ దగ్గర అయితే ఉన్నామన్నమాట. చెప్పాను కదా, మన జర్నీ అయితే కంటిన్యూగా కొనసాగుతుంది. భద్రాచలం, పర్ణశాల, తర్వాత వచ్చేసి మనకి ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అనమాట. చూడొచ్చు, మనమైతే ఆలయ పార్కింగ్ దగ్గర అయితే ఉన్నాం ఇప్పుడు. ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ పార్క్ చేసుకున్న తర్వాత మనమైతే ఫస్ట్గా కాళీమాత అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవాలి. ఇక్కడ స్వామివారి దగ్గరికి వెళ్ళే ముందు అయితే ఇక్కడ అమ్మవారికి అయితే కోళ్ళు కూడా కోస్తున్నారు. మామూలుగా అయితే లక్ష్మీ నరసింహస్వామి దగ్గర అయితే ఇట్లా కొయ్యకూడదు కదా, కానీ ఈ ఆలయం దగ్గర అయితే స్వామివారికి వెళ్ళే దగ్గరే ముందు అమ్మవారు అయితే ఉంటారు. ఇక్కడైతే కోళ్ళు కూడా కట్ చేస్తున్నారు అనమాట తీసుకొచ్చి. ఇకపోతే ఈ టెంపుల్ అయితే తెలిసిందే కదా, స్వామివారు అయితే మన మనిషి శరీరంలా ఉంటుంది. నాభి దగ్గర ముట్టుకుంటే మెత్తగా అయితే ఉంటుంది. పిల్లలు లేని వారికి, పెళ్లి కాని వారికి, బిజినెస్లో ఏమన్నా సమస్యలు ఉన్నా ఇలాంటి వాటి అన్నిటికి కూడా ఆ నాభి ప్రసాదాన్ని అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇక్కడ మనకి తినడానికి హోటల్స్ కూడా ఉన్నాయి. ఇంతకుముందు అయితే ఉండేవి కాదు, ఇప్పుడైతే ఇక్కడ కొంచెం ఒక చిన్న హోటల్ లాగా అయితే ఉంది లెఫ్ట్ సైడ్న. అదొకటి మంచిగా అనిపించింది నాకు, ఎందుకంటే ఇంతకుముందు నేను వచ్చినప్పుడు అయితే ఇక్కడ అసలు ఏం ఉండేవి కాదు, ఇప్పుడు కొంచెం బెటర్ అనమాట. ఇక్కడ చూడొచ్చు, మనకి చెప్పుల స్టాండ్ అయితే ఇక్కడ ఉంటుంది. మనం చెప్పులు ఇక్కడ పెట్టేసుకొని ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్ వెళ్తే చింతామణి జలపాతం అయితే వస్తుందన్నమాట మనకి. ఇదైతే స్వామివారి కమాన్ అనమాట. మనకి చింతామణి జలపాతానికి అయితే రైట్ సైడ్ వెళ్ళాలి. ఇప్పుడు అక్కడికి కూడా మంచిగా సిమెంట్ తోటి దారేశారు. నేనైతే అటు వెళ్ళలేదండి చూపించడానికి, ఈసారి కొంచెం అర్జెంటుగా ఉండి వచ్చేసినాను. అయితే ఇంతకుముందు నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, దాంట్లో అంతా మట్టి మట్టిగా రాళ్ళు రాళ్ళు ఉంటుంది. ఇప్పుడైతే చూడొచ్చు, మనకి సిమెంట్ దారి మంచిగా వేసారనమాట. ఇక్కడ నుంచి చింతామణి జలపాతం దాకా ఒక రోడ్డు లాగా మంచిగా వేసేసారనమాట. అది చాలా బాగుంది. మనకి ఇక్కడ నిత్యం అన్నదానం కూడా జరుగుతుంది. ఇక్కడ అన్నదానానికి మీరు ఏమన్నా ఇవ్వాలన్నా కానీ ఇవ్వచ్చు, పంతులు గారితో మాట్లాడి. అంటే రైస్ బ్యాగులు కానీ అలా ఏమన్నా ఇప్పించాలంటే ఇప్పించవచ్చు. ఇక్కడైతే మనకి పూజ సామాన్ అయితే ఇక్కడే కొనుక్కోవాలి. మనం పైకి వెళ్ళిన తర్వాత టెంపుల్ అయితే ఏముండదు. ఇక్కడైతే పూజ సామాన్ ఏం కావాలన్నా తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఆలయ చరిత్ర అనమాట, స్థల పురాణం అంటారు కదా. మొత్తం ఒకసారి అయితే మీరు చదవాలనుకుంటే వీడియో పాజ్ చేసుకొని ఒకసారి మొత్తం చదువుకోండి. ఈ స్థల పురాణం ఏంటి అనేది మొత్తం మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఇక్కడ వాటర్ క్యాన్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ క్యాన్స్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే చింతామణి జలపాతం దగ్గర నుంచి వాటర్ అయితే తీసుకొని ఇంటికి తీసుకెళ్తారు. అంటే ఇంట్లో ఎవరన్నా బాగలేని వాళ్ళు ఉన్నా సరే, కొంచెం ఎవరిదన్నా ఇబ్బందిగా ఉన్నా సరే ఆ నీళ్ళు అనేది అది వనమూలికలతో కలిసి వచ్చిన నీళ్ళు అనమాట. ఇవి స్వామివారి పాదాల కింద నుంచి కాబట్టి ఆ వాటర్ అనేది తాగితే మంచిగా ఉంటుందంట. అందుకని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు అయితే ఆ వాటర్ అయితే తీసుకెళ్తారు.
మీరు ఇంటి దగ్గర నుంచే డబ్బా తీసుకెళ్తే బెటర్ నన్ను అడిగితే. అక్కడ వాళ్ళు చాలా కాస్ట్ చెప్తారు అవి. ఎందుకంటే మనకు అక్కడ ఉన్నదే ఒకటే షాపు, కావాలి అంటే తీసుకోవడం తప్ప వేరే దారి లేదు. ఇక్కడైతే ప్రసాదాలు అయితే అమ్ముతుంటారు, అవి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. తీసుకొని బయటకు వచ్చే లోపలే కోతులు అయితే వచ్చి తీసుకెళ్ళిపోతుంటాయి అన్నమాట. ఇక్కడ మనం ఇక్కడ ప్రసాదం కొనాలంటే తప్పనిసరిగా మన దగ్గర ఒక బ్యాగ్ ఉండాలి కంపల్సరీ. ఎందుకంటే వాళ్ళు కవర్లో పెట్టేస్తారు, ఆ కవర్ కవర్ అయితే కోతులు అయితే లాక్కొని వెళ్ళిపోతాయి అన్నమాట. వాటిని హ్యాండిల్ చేయటం ఎవరి వల్ల కాదు. కాబట్టి మన దగ్గర బ్యాగ్ ఉంటేనే అది కూడా లోపలికి వెళ్ళి ప్రసాదం అక్కడే లోపల పెట్టేసుకొని రావాలన్నమాట. లేకపోతే కోతులు తీసుకెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడైతే మనం లోపలికైతే వచ్చాం. ఇక్కడ స్వామివారి పుష్కరిణి అయితే ఉంటుందన్నమాట, చూడొచ్చు. ఇప్పుడైతే వాటర్ అయితే లేవు కానీ కానీ చాలా లోతు అయితే ఉందన్నమాట. ఈ పుష్కరిణి అయితే చాలా లోపలికి ఉంది. స్వామివారికి ఏమన్నా పూజలు చేసేటప్పుడు అప్పుడు ఏమన్నా వాటర్ ఏమన్నా పెడతారేమో మరి. నేను ఇంతకు ముందు వచ్చినప్పుడు కూడా వాటర్ అయితే కనిపించలేదు నాకు మరి దీంట్లో. కానీ లోతు మాత్రం చాలా లోతు ఉంది. కింద వరకు స్టెప్స్ అయితే ఉన్నాయి, మీరు గమనించవచ్చు. అంటే మనం లాస్ట్ వరకు కూడా దిగడానికి చాలా బాగుందన్నమాట. స్టెప్స్ కంటిన్యూ ఉన్నాయి కింద వరకు అయితే, చాలా బాగుంది. మనకి పక్కనే నవగ్రహాలు ఉంటుందన్నమాట. దాని పక్కన వచ్చేసి యాగశాల ఉంటుంది మనకి ఇక్కడ. ఇక్కడి నుంచి మనం స్వామివారి దగ్గరికి వెళ్ళటానికి అయితే మూడు మార్గాలు ఉంటాయి మనకి. అంటే మెట్లు మూడు సైడ్ల నుంచి ఉంటాయి అన్నమాట పైకి వెళ్ళడానికి. ఇదైతే కనిపిస్తుంది కదా ఎదురు ఒక కళ్యాణ మండపం లాగా ఉంటుంది ఇదైతే. ఆ ఎదురుగానే మనకి పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, అంటే టెంపుల్ ఉంటుంది, చిన్న టెంపుల్. అక్కడే అయితే మనం కొబ్బరికాయలు అయితే కొట్టుకోవాలన్నమాట. అక్కడే కొబ్బరికాయలు కొట్టుకొని మనం పైకి అయితే వెళ్ళాలి టెంపుల్ పైకి. ఇక్కడ ఉన్న చెట్లు అయితే ఒక్కొక్క చెట్టు వచ్చేసి ఎంత హైట్ ఉందంటే చాలా హైట్ ఉంది. నాకు తెలిసి కొన్ని వందల సంవత్సరాల క్రితం వేసిన చెట్లు అంట ఇవైతే. అంటే వాటి హైట్ కానీ వెడల్పు కానీ చూస్తుంటే చాలా పెద్దగా ఉన్నాయి అన్నమాట. ఇంత పెద్ద చెట్లు అయితే నేను ఎక్కడా చూడలేదు. అవి కూడా మళ్ళీ మామిడి చెట్లు అలా ఉన్నాయి అన్నమాట. మామిడి చెట్లు అవి మనకి ఫలాలను ఇచ్చే చెట్లు అన్నమాట. అవి కూడా మళ్ళీ మామూలుగా వేరే వేరే చెట్లు అయితే కాదు, చాలా పెద్దగా ఉన్నాయి. ఇక్కడైతే ధ్వజస్తంభం చూడొచ్చు మనం. కొబ్బరికాయలు అయితే ఇక్కడే కొట్టుకోవాలి మనం. ఆ ధ్వజస్తంభం అయితే చూస్తుంటేనే ఆకాశాన్ని అంటుతుందేమో అన్నంతగా కనిపిస్తుంది అనమాట. అంత పెద్దగా ఉంటుంది ధ్వజస్తంభం అయితే, చూడొచ్చు, చాలా పెద్దగా ఉంటుంది. మనం ఇక్కడే ఆంజనేయ స్వామి ఉంటారు కాబట్టి మనం కొబ్బరికాయలు ఇక్కడే కొట్టుకొని ఇక్కడ మనం స్ట్రైట్గా కూడా పైకి వెళ్ళొచ్చు. లేదంటే లెఫ్ట్ సైడ్ మనకి ఇది కనిపిస్తుంది కదా ఇక్కడ, ఇది సత్యనారాయణ స్వామి టెంపుల్ అనమాట. ఆ టెంపుల్లోకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత అటు లెఫ్ట్ సైడ్ నుంచి కూడా పైకి వెళ్ళి రైట్ సైడ్ నుంచి దిగి రావచ్చు. లేదు అనుకుంటే ఈ ధ్వజస్తంభం వెనకాల మనకి స్టెప్స్ అయితే ఉంటాయి, స్ట్రైట్గా గుళ్ళోకి కూడా వెళ్ళిపోవచ్చు అనమాట మనం ఎట్లాగైనా సరే. ఇక్కడ చూడొచ్చు ఆంజనేయ స్వామి.
ఈ టెంపుల్ వచ్చేసి మనకి సత్యనారాయణ స్వామి టెంపుల్ చెప్పాను కదా. ప్రస్తుతానికైతే క్లోజ్ చేస్తున్నారు టెంపుల్ అయితే. ఇక్కడ కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన పూజలు అయితే చేస్తుంటారు. మనకి పంతులు గారు అయితే చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. అందరికీ ఫోన్ నెంబర్ ఇస్తారు. మనకి ఏదైనా పూజలు ఉన్నా సరే ఏమున్నా సరే పంతులు గారు అయితే మనకి వాట్సాప్లో అప్డేట్ చేస్తూ ఉంటాడు అనమాట. మీరు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒకసారి పంతులు గారితో మాట్లాడేసి అతని నెంబర్ తెచ్చుకున్నారని మీ నెంబర్ అతనికి ఇచ్చారంటే అక్కడ జరిగే పూజలు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాడు. మీరు ఇక్కడి నుంచి అమౌంట్ కట్టి కూడా కొంతమంది పూజలు అయితే చేయించుకోవచ్చు అనమాట. అది చూడొచ్చు. మనమైతే పైకి వచ్చేసాం మెయిన్ టెంపుల్లోకి, ప్రధాన ఆలయం దగ్గర పూజ అయితే జరుగుతుంది. అందుకని మేము అయితే వెయిట్ చేస్తున్నాం. ఈరోజు చాలామంది భక్తులైతే స్వామివారి నాభి ప్రసాదం కోసం పూజలు అయితే చేయించుకుంటూ ఉన్నారనమాట. అందువల్లే కొంచెం లేట్ అయితే అయ్యింది మాకు మా పూజ అయితే అవ్వడానికి. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా కావాలంటే కింద కామెంట్ చేయండి, నేను కనుక్కొని మీకు తెలియజేస్తాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.